హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో మనం డైలీ వాడే పూజా సామాగ్రిని చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ఎంత నల్లగా ఉన్నా చూడండి, ఇక్కడ నేను తీసుకున్న ఈ పూజా సామాన్లు చాలా మురికి పట్టి ఉన్నాయండి. ఎంత మురికి పట్టినా కూడా మనం చేత్తో రుద్దే పని లేకుండా చాలా సింపుల్గా అసలు ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూడండి. మీకు ఈ వీడియో అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మీరు ఈ వీడియో చూసి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. చూడండి, అసలు ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఎంత నల్లగా మురికి పట్టి ఉన్నాయో. గంట కూడా చూడండి అసలు ఎంత నల్లగా ఉందో. వీటన్నిటిని కూడా చాలా సింపుల్గా క్లీన్ చేసుకుందామండి. ఈ వస్తువులన్నీ క్లీన్ చేసిన తర్వాత అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయండి. చూడండి, మనం కొత్తవి షాప్ నుంచి తెస్తే ఎంత షైనింగ్గా ఉంటాయో అంత షైనింగ్గా వచ్చినాయండి. మనం అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా క్లీన్ చేసుకుందాము. ఇవి క్లీన్ చేయడం కోసం ఒక వెడల్పుగా ఉన్న స్టీల్ బౌల్ ఒకటి తీసుకోండి. మీరు స్టీల్ బౌల్ మాత్రమే తీసుకోండి. తెల్ల గిన్నెలు ఉంటాయి కదండి జంస్లేర్వి, వాటిల్లో అయితే చేయొద్దండి, మచ్చలు పడతాయండి. ఓన్లీ స్టీల్ వాటిల్లోనే చేసుకోండి. ఈ స్టీల్ గిన్నెలో ఒక లీటర్న్నర వరకు వాటర్ పోసుకొని ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఇలా రెబ్బలుగా తీసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయను తీసుకొని ఇలా కట్ చేసుకొని ఇందులోనే రసం పిండి ఆ నిమ్మ చెక్కలను కూడా ఆ నీళ్ళల్లో వేసేయండి. నేను ఇక్కడ పెద్ద నిమ్మకాయ తీసుకున్నానండి. మీరు కనుక మీడియం సైజు తీసుకుంటే రెండు నిమ్మకాయలు తీసుకోండి. అలాగే ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం క్లీనింగ్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని ఒకసారి స్పూన్తో మొత్తం కలుపుకొని హై ఫ్లేమ్ మీద కొంచెం వేడి చేసుకోవాలి. వాటర్ కొంచెం వేడైన తర్వాత ఇందులో ఇక్కడ నేను క్లినిక్ ప్లస్ షాంపూ ఒకటి తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ షాంపూ ఉన్నా కూడా ఆ షాంపూ వేసుకోవచ్చు. ఒక ప్యాకెట్ అయితే సరిపోతుందండి, వన్ రూపీ ప్యాకెట్. నేనైతే క్లినిక్ ప్లస్ షాంపూని కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఈ షాంపూ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసుకొని మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి పూజా సామాన్లు, వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలండి. అన్నీ మనం ఇంట్లో ఉండే వాటితోనే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, బాగా నల్లగా ఉన్న ఈ పూజా సామాన్లన్నీ కూడా ఆ నీళ్ళల్లో వేసేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుందండి ఈ వీడియో అయితే మీకు. మనం డైలీ నార్మల్గా పూజా సామాన్లు క్లీన్ చేస్తూనే ఉంటాము, కానీ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేయడం వల్ల ఎక్కువ రోజులు ఆ సామాన్లు చక్కగా తళతళ మెరుస్తూ ఉంటాయండి.
నేను తీసుకున్న ఈ గిన్నెలో అయితే కొన్ని సామాన్లే పట్టినాయండి. ఇంకా కొన్ని అయితే రాగి చెంబు అలాగే తీర్థం గిన్నె ఒకటి అయితే పక్కన పెట్టేశాను, అవి తర్వాత వేస్తానండి. ఈ గిన్నెకు సరిపడా వేసేసి హై ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు అయితే ఈ విధంగా స్టవ్ మీదే ఉంచుకోండి. పది నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి ఈ గిన్నె ఎంత షైనింగ్ వచ్చిందో. ఇది కుంకుమ వేసే గిన్నె అండి. ఇందాక చూసినప్పుడు చాలా గ్రీన్ కలర్లో వచ్చేసిందండి లోపల కూడా. ఒక టెన్ మినిట్స్ ఈ వాటర్లో బాయిల్ చేయడం వల్ల చూడండి ఎంత షైనింగ్గా వచ్చినాయో. ఇవన్నీ కూడా ఒక టెన్ మినిట్స్ అయితే కంపల్సరీ టెన్ మినిట్స్ ఉంచండి స్టవ్ మీదే. ఆ వాటర్ కూడా చూడండి ఏ కలర్లో వచ్చినాయో. హారతి ఇచ్చేది చూడండి ఎంత షైనింగ్గా ఉందో. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ పాటు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని తీసేసేయాలండి. హారతి వేసేది కూడా పూర్తిగా మునగలేదు, అందుకని ఒక ఫైవ్ మినిట్స్ అటువైపు ఉంచిన తర్వాత మరొక ఫైవ్ మినిట్స్ బ్యాక్ సైడ్ వేసానండి వాటర్లో. చూడండి అన్నీ కూడా చాలా బాగా షైనింగ్ వచ్చినాయండి. మీరు ఒకసారి చెక్ చేసుకోండి, టెన్ మినిట్స్ తర్వాత బాగా వచ్చినాయి అనుకుంటేనే తీయండి, లేదంటే మరొక ఫైవ్ మినిట్స్ ఆ వాటర్లో ఉంచేసి తర్వాత తీయండి. నేనైతే అన్నీ చూశానండి, అన్నీ కూడా చాలా బాగా షైనింగ్ వచ్చినాయి. ఇంకైతే ఒక్కొక్కటిగా తీసి వేరే ప్లేట్లో పెడుతున్నాను. నేనైతే ఇక్కడ టెన్ మినిట్స్ తర్వాతే తీసానండి. మీరు టెన్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి, అన్ని కలర్ మారితే తీసేయండి, లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీయండి. ఇంకా ఈ తీర్థం ఇచ్చే గిన్నె రాగి చెంబు ఉంది కదండి, ఆ నీళ్ళల్లో ఒకసారి అలా ముంచితేనే చూడండి ఎంత కలర్ వస్తుందో. అలాగే ఇగో ఈ చెంబు కూడా చూడండి, వాటర్ పోసి తీస్తేనే లోపలంతా కూడా చూడండి ఎలా మారిపోయిందో. వీటిని కూడా ఆ వాటర్లో వేసి ఒక టెన్ మినిట్స్ ఉంచానండి. ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యేలోపు మనం అవి తీసి పెట్టుకున్నాం కదండి ఇందాకడ దీపారాధన కుందులు అవి, వాటిని ఒకసారి కడిగి చూపిస్తానండి మీకు. చూడండి మనం ఆ వాటర్లోంచి తీస్తేనే చూడండి ఎంత షైనింగ్ వచ్చేసినాయో. జస్ట్ కొంచెం స్క్రబ్బర్ మీద కొద్దిగా విమ్ లిక్విడ్ వేసుకొని జస్ట్ అలా పై పైన కడిగేస్తే సరిపోతుందండి. మీరు నార్మల్గా ఏది వాడితే దాంతోనే క్లీన్ చేసుకోండి. నేనైతే డిష్ వాష్ లిక్విడ్తో క్లీన్ చేస్తున్నాను. కొద్దిగా స్క్రబ్బర్ మీద కొంచెం డిష్ వాష్ లిక్విడ్ వేసుకొని జస్ట్ అట్లా రాసేసి కడిగేసేయండి చాలు. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని కూడా లేదండి, మనకు ఆ వాటర్లోనే ఎక్కువ క్లీన్ అయిపోతాయండి.
జస్ట్ అట్లా అప్లై చేసి ఒకసారి వాటర్తో కడిగేయండి, సరిపోతుంది. ఇలా అన్నిటినీ కూడా ఈ విధంగా విమ్ జెల్ పెట్టేసేసి కడిగేస్తున్నాను. ఇక్కడ ఎందులో కూడా మనం ఎటువంటి కెమికల్స్ అయితే వాడలేదండి, చాలా న్యాచురల్గా క్లీన్ చేస్తున్నాం కాబట్టి షైనింగ్ కూడా ఎక్కువ రోజులే ఉంటుందండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసుకొని శుభ్రంగా కడిగేసేసి ఈ విధంగా ప్లేట్లో పెట్టేశాను. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గానే మనం చక్కగా ఇంట్లో ఉండే వస్తువులతోనే క్లీన్ చేసుకోవచ్చండి. మనం ఇలా కడిగేసిన వీటన్నిటిని కూడా ఏదైనా ఒక కాటన్ క్లాత్ తీసుకొని శుభ్రంగా తడి అంతా తుడిచేసుకోండి. మనం ఆ తడి తుడవలేదనుకోండి, వాటర్ మచ్చలు పడి అలాగే మచ్చలు ఉండిపోతాయండి. అందుకోసం ఏదైనా వెంటనే కడిగిన వెంటనే అయితే కాటన్ క్లాత్ శుభ్రంగా తుడిచేసేసి వేరే ప్లేట్లో పెడుతున్నాను చూడండి. మనం బయట షాప్లో కొని తీసుకొచ్చిన తర్వాత ఎంత షైనింగ్ ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. కనీసం టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా సరే కంపల్సరీగా ఇలా ట్రై చేయండి, ఎక్కువ రోజులు షైనీగా ఉంటాయండి. ఇవి క్లీన్ చేసే ముందు ఆ వేడి నీళ్ళల్లో ఈ రాగి చెంబు ఇవి వేసాం కదండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి వాటిని కూడా బయటకు తీస్తున్నాను చూడండి. అవి కూడా అసలు ఎంత షైనీగా ఉన్నాయో చూడండి. వాటిని ఇలా స్క్రబ్బర్ మీద కొంచెం విమ్ జెల్ వేసుకొని రెండింటిని కూడా కడిగేసేస్తున్నాను చూడండి. కడిగిన తర్వాత రెండు చూడండి లోపల బయట ఎంత షైనింగ్గా ఉన్నాయో. ఇప్పుడు వీటిని కూడా వెంటనే కాటన్ క్లాత్తో తుడిచేసేసి పెట్టేస్తున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం పూజా సామాగ్రిని అయితే ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మనం నార్మల్గా అయితే పితాంబరి వాడుతూ ఉంటామండి. పితాంబరితో అయినా సరే మనం కొంచెం అదిమి పెట్టి అయితే రుద్దాల్సిందే. కానీ ఇక్కడ చేత్తో ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా అలాగే ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.